Hi friends, welcome back to Smart Sri Lifestyle Vlogs. ఈరోజు అయితే క్యాబేజీ మరియు శనగపప్పు కర్రీ చాలా ఈజీగా మనం తయారు చేసుకోవచ్చండి. ముందుగా అయితే ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, నెక్స్ట్ పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్ వేసుకొని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇక్కడైతే సన్నంగా కట్ చేసుకున్నాను క్యాబేజీని. చేసుకున్న తర్వాత వాష్ చేసుకొని అయితే ఇవి ఇప్పుడు వేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ముందుగా అయితే 2 గంటల ముందు శనగపప్పు నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇదైతే మంచిగా వేగనివ్వాలి. ఇందులో వాటర్ అంతా కూడా లేకుండా మనము ఫ్రై అయినంత వరకు మనం కుక్ చేసుకోవాలి మూత పెట్టుకొని. ఇది ఫ్రై అయిన తర్వాత మన టేస్ట్కి సరిపడినంత పసుపు మరియు కారం వేసుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసుకొని మన టేస్ట్కి సరిపడినంత కారం అనేది యాడ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మంచిగా అయితే ఫ్రై అవ్వనివ్వాలి. అయిన తర్వాత అయితే మనం ముందుగా 2 గంటల ముందు నానబెట్టుకున్నాను కదా శనగపప్పు, ఇదైతే మంచిగా వాటర్ ఫిల్టర్ చేసి పప్పుని ఇప్పుడు యాడ్ చేసుకోవాలి, వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇది కూడా కొంచెం టైం అయితే వేగనివ్వాలి. తర్వాత మన టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అయితే కర్రీ ములిగినంత వరకు మనము వాటర్ అనేది యాడ్ చేసుకొని ఒక 5 to 6 whistles అయితే నేను విజిల్స్ పెట్టుకున్నానండి. ఇది ఉడికినంత వరకు ఇది కొంచెం టైం అయితే ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడైతే కర్రీ మునిగినంత వరకు మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర మరియు కొంచెం గరం మసాలా యాడ్ చేసుకున్నాను. మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని అయితే మనము మంచిగా ఉడకనివ్వాలి. విజిల్స్ అనేవి నేను 5 to 6 whistles అయితే వేసుకొని విజిల్స్ పెట్టాను. కర్రీ అయితే తొందరగా రెడీ అయిందండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye. మళ్ళీ మంచి వీడియోతో ముందుకు వస్తాను. ఇది రైస్ చపాతీతో బాగుంటుంది. బాయ్.